Welcome back to our channel. నిన్న అందరం కూడా మూసి ఉగ్ర రూపం చూసినాము. సో ముంచెత్తిన పరిస్థితులు చూసినాము. అసలుకి మూసి అంత ఉగ్ర రూపం చూపించడానికి కారణం ఏంది? అసలు మూసిలో అన్ని వేల క్యూసిక్ల నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? సో మూసి ఉగ్ర రూపం తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో ఆ మూసి పరివాహిక ప్రాంతాల పరిస్థితి ఏంది? క్లోజ్ అయిన బ్రిడ్జ్లు ఓపెన్ అయినాయా? అండ్ ఓఆర్ఆర్ల పరిస్థితి ఎట్లా ఉంది? ఎగ్జిట్ల సిచ్యువేషన్ ఎట్లా ఉంది? సో అవన్నీ కూడా ఇవాళ మనం వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో అసలు ఫస్ట్ మూసి గురించి మనం ఒక మాట తెలుసుకోవాలి. ఇంతకీ మూసీలా పది సంవత్సరాల తర్వాత ముప్పై రెండు వేల క్యూసిక్కుల నీళ్లు ఎక్కడికెళ్ళి వచ్చి చేరినాయి తెలుసా? మనకుండే అనంతగిరి హిల్స్ దగ్గర వర్షం పడి మనకి నిన్న ట్వంటీ సెవెంత్ మార్నింగ్ మనం మూసి ఉగ్రరూపం చూసినాం. కానీ ఇరవై ఆరో తారీఖు అర్ధరాత్రి నుంచి కూడా జంట జలాశయాల్లో వరద నీరు వచ్చి చేరింది. గేట్లు ఎత్తే కార్యక్రమం చేసిండ్రు. చాలా సంవత్సరాల కంటే కూడా దాదాపు పది సంవత్సరాల తర్వాత మూసి ఉగ్రరూపం మనం చూసినాం. సో పూర్తి స్థాయి ఉగ్రరూపం చూడలే. ఏదైతే మనం ఇవాళ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున మూసి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇదే మూసి ఒక్కసారి నూట పదిహేడు సంవత్సరాలు బ్యాక్ వెళ్తే మనకు అర్థమవుతుంది. సో ఆ విషయాలు మనం అన్నీ విన్నాం. కానీ ఇప్పుడు కాస్త ఎట్లా అంటే సినిమా ముందు ట్రైలర్ చూస్తే ఎట్లుంటుందో, మూసి ఉగ్రరూపం నిన్న ఒక ట్రైలర్ మాత్రమే. కానీ మూసి ఉగ్రరూపం సినిమా అనేది నైన్టీన్ నాట్ ఎయిట్లో అంటే పదిహేడు నూట పదిహేడు సంవత్సరాల క్రితం మూసి ఉగ్రరూపం దాలిస్తే హైదరాబాద్ సగం కొట్టుకుపోయింది. చార్మినార్ వరకు నీళ్ళు వచ్చిన పరిస్థితి. నిన్న మనం పురానా పూల్ దగ్గర శివాలయం పైన ప్రాణాలు కాపాడుకున్న పూజారులను చూసినాం కదా, అసలు శివాలయం ఆనవాళ్ళు లేకుండా అసలు ఇక్కడ ఏదైనా నది పారుతుందా అనే పరిస్థితి కనిపించింది. ఒకటి రెండు రోజులు కాదు, నాలుగు రోజుల పాటు కూడా మూసి హైదరాబాద్ అంతా కూడా ఒక్కటి చేస్తూ ప్రవాహం సాగించింది. అట్లాంటి పరిస్థితి ఉండే. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో నుంచి ఇక మనం నిన్న చూసిన మూసిని ఒక ట్రైలర్ కిందనే అంట. సో అట్లాంటి మూసిలో దాదాపు పన్నెండు వందల మంది ప్రాణాలు కోల్పోతే వాళ్ళ ప్రాణాలని దాదాపు ఒక వంద మంది ప్రాణాలని మనకి ఎక్కడ అంటే మార్చరీ, నీలోఫర్ హాస్పిటల్ చూస్తాం కదా, ఆ బ్యాక్ సైడ్ ఒక మార్చరీ ఉంటుంది అనమాట. వన్ వే ఇటు నుంచి అటు నుంచి తిరిగి రావాలి. ఆ మార్చరీ లోపలికి పోతే ఒక చింత చెట్టు ఉంటుంది. ప్రతి ఏడాది సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ అక్కడ సంఘీభావం తెలపడానికి వస్తుంటారు. ఎందుకంటే ఆ చింత చెట్టు మీద వంద మంది ప్రాణాలు కాపాడింది. సో ఇప్పుడైతే అట్లాంటి చెట్లు లేవు కాబట్టి మనుషులు కొట్టుకుపోయే పరిస్థితి కనిపించింది. సో చిన్న వర్షాలకే దాదాపు ఈ ఏడాది ఈ ఏడాది అనే కంటే కూడా ఈ నెలల ముగ్గురు ప్రాణాలు విడిచారు. కానీ అదృష్టవశాత్తు నిన్న ఏ ఒక్కరికి ప్రాణహాని జరగలేదు, ఏ ఒక్క మరణ వార్త మనం వినలేము. అది మాత్రం చాలా సంతోషమైన పరిస్థితి. సో వాటర్ లాగిన్ ఉండి ఉంటుంది, నష్టం జరిగి ఉంటుంది, అది నేను కాదంటలే, కానీ ప్రాణానికంటే ఆ నష్టం చాలా పెద్దదేం కాదు. సో ఇదనమాట. అయితే మూసి నిన్నంతా ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితులు మనం చూసినాం కదా. ఆ తర్వాత ఎట్లా ఉంది ఇవాళ సిచ్యువేషన్స్, ఎక్కడెక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అనేది చూద్దాం. అయితే నేను ఇందాక చెప్పినట్టు జంట జలాశయాల్లో పది సంవత్సరాల తర్వాత ముప్పై రెండు క్యూసెక్ల నీళ్ళు అనేది ప్రవాహం స్టార్ట్ అయింది. సో ఈ వరద ఉధృతి పెరగడానికి మనకి మూసి ప్రవాహం గురించి మనం మాట్లాడుకోవాలి. ఇవాళ మనకి లంగర్హౌస్ దగ్గర ఉండే బాపు ఘాట్ అసలు ఎప్పుడు ఎండిపోయి కనిపిస్తుంటుంది కదా, లంగర్హౌస్ వెనకాల సంగం అని కూడా అంటుంటాం కదా. సో అక్కడ చూస్తే ఆ సంగం టెంపుల్ వెనకాల ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ని తాకుతూ వరద నీరు ప్రవాహం అనేది ప్రారంభమైంది. సో మూసి ప్రవాహం అనేది ఈసా మూసి నుంచి అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. సో లంగర్హౌస్ బాబు ఘాట్ నుంచి ప్రవాహం స్టార్ట్ అయింది మనకి అంటే ఇక కథ కళ్ళు మూసి తెరిచే లోపే ఆ ప్రవాహం అంతా కూడా జియాగూడ వరకు చేరిపోయింది. సో జియాగూడ దగ్గర ఉండే సర్వీస్ రోడ్ అంతా కూడా క్లోజ్ అయిపోయిన పరిస్థితి కనిపించింది నిన్న. సో ఇప్పుడు ఆ సర్వీస్ రోడ్ పరిస్థితి ఎట్లా ఉంది అంటే వరద ఉధృతికి అక్కడ ఉండే రైలింగ్ పూర్తిగా పాడైపోయింది. రోడ్ అంతా కూడా మరమ్మతులు చేస్తే తప్ప మళ్ళీ అక్కడ వాహనాల ప్రవా ప్రయాణం సాగని పరిస్థితి ఉంది. సో బురదమయంగా మారిపోయింది, మొత్తం రోడ్ అంతా కూడా చెల్లా చెదురుగా చెదిరిపోయింది. సో దానికి కారణం ఏంటంటే ఒకటి రెండు కాదు, పది అడుగుల ఎత్తు నుంచి మూసి వరద నీరు ఆ సర్వీస్ రోడ్డు నుండిపోయిన సిచ్యువేషన్స్. ఆ తర్వాత మనం జియాగూడ దగ్గర తర్వాత జియాగూడ శ్మశానం గురించి మనం మాట్లాడుకోవాలి. జియాగూడ శ్మశానంలో కూడా ఇప్పటికీ ఇంకా నీళ్లు నిండే ఉన్నాయి. సో ఎక్కడ కూడా అక్కడ కార్యం జరగట్లేదు. సో మిగతా శ్మశాన వాటికలకి తీసుకెళ్ళి అక్కడ దహన కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఇంకా కూడా అక్కడ నీళ్లు ఉన్నాయి. సో ఇక్కడే శివాలయంలో నిన్న పూజారి బిక్కు బిక్కుమంటూ గడిపిన పరిస్థితి. ట్వంటీ సిక్స్త్ రాత్రి నుంచి నీళ్ళు వస్తే నిన్న ఇరవై ఏడో తారీఖు పొద్దున ఎప్పుడు గడుస్తుందా అని ఎదురు చూసిండ్రు. ఈవెన్ ఎన్డీఆర్ఎఫ్ టీం కావచ్చు, లేదంటే హైడ్రా సిబ్బంది కావచ్చు, లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వరద నీరు ప్రవాహానికి భయపడి వాళ్ళే జంకి వెనకకొచ్చిండ్రు. ఆ తర్వాత ఎట్టకేలకు నిన్న సాయంత్రం పూజారి కుటుంబాన్ని ఇంక ఇద్దరు ఎవరైతే దర్శనానికి వెళ్ళినారో శివాలయానికి వాళ్ళని బయటికి తీసుకొచ్చిండ్రు. సో జియాగూడ తర్వాత నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది మూసారాంబాగ్. సో మూసారాంబాగ్ నియర్ బై ఉండే ఎంజీబీఎస్. సో ఎంజీబీఎస్ పరిస్థితి ఎట్లా ఉంది అండ్ చాదర్ఘాట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అనేది నేను చెప్తాను మీకు. ఎందుకంటే అసలు ఎంజీబీఎస్ చరిత్రలో మొదటిసారి అనుకుంటా, ముప్పై సంవత్సరాలు నిండింది ఎంజీబీఎస్. ఆ ఎంజీబీఎస్ చరిత్రలోనే మొదటిసారి ఎంజీబీఎస్ ప్లాట్ఫామ్ నలభై ప్లాట్ఫామ్లకు నీళ్ళు వచ్చి ఇప్పుడు అంత బురదమయంగా మారిపోయింది. సో ఆ తర్వాత పక్కనే ఉండే ఈ కాలనీ గోల్నాక. సో ఈ గోల్నాకలో నిన్నొచ్చిన నీళ్లు చేరితే ఇప్పటి వరకు కూడా వాటర్ లాగిన్ బయటికి పోలేవు, ఎందుకంటే వాటర్ ఎగ్జిట్ లేదు. హైడ్రా సిబ్బంది, జీహెచ్ఎంసీ సిబ్బంది అందరు మేమున్నాం, మేము మంచిగా చేస్తాం, మేము మంచిగా చేస్తాం, జనాలకు ఇబ్బంది లేకుండా చేస్తాం అన్నారుగా. చూడండి నీటి ప్రవాహం ఎట్లా ఉందో, పైన ఎక్కి ఉన్నారు. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడ విజువల్లో మేకలు, గొడ్లు అన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లలో పెట్టుకున్న పరిస్థితి, అట్లా ఉంది సిచ్యువేషన్.
ఇది మనకి Chaderghat bridge. So Chaderghat bridge ఎట్టకేలకి ఓపెన్ అయ్యింది. కానీ ఓపెన్ అయిన కాసేపటికి మళ్ళీ అధికారులు అక్కడ క్లోజ్ చేసిన పరిస్థితి. ఎందుకు తెలుసా? ఈ బ్రిడ్జ్ని దాటుకుంటూ వరద నీరు పోతుంది. మూసి ఉగ్రరూపం తగ్గింది, వరద నీరు మూసికి తగ్గింది. కాకపోతే వచ్చే అవుట్ఫ్లో ఉంటుంది కదా, దాని క్యూసిక్ లీవ్ తగ్గినా కూడా ఆ వాటర్ లెవెల్ అనేది తగ్గలేదు. సో అందుకనే దీన్ని టచ్ చేస్తూ పోతుంది. దీనికి ఉండే నిన్న కురిసిన దానికి దాదాపు నేను చెప్పిన కదా ఎనిమిది అడుగుల ఎత్తు నుంచి ఆ బ్రిడ్జ్ నుంచి నీళ్లు పోతుంటే ఆ బ్రిడ్జ్ అంతా కూడా రేలింగ్ కొట్టుకుపోయిన పరిస్థితి. అసలు ఇప్పుడు మనం చూస్తే అక్కడ రేలింగే లేని సిచ్యువేషన్. సో అందుకనే ఆ బ్రిడ్జ్ డ్యామేజ్ అయింది. సో అందుకనే రాకపోకలు మార్నింగ్ కాసేపు ఉంచినా కూడా ఇప్పుడు పూర్తిగా రాకపోకలు మళ్ళీ నిలిపేసిండ్రు. ఆ బ్రిడ్జ్ మరమ్మతులు అండ్ దాంతోపాటు క్లీనింగ్ పని చేయాలంటే వెదర్ సహకరించాలన్నమాట. సో అందుకనే కంప్లీట్గా ఆ బ్రిడ్జ్ రాకపోకలన్నీ కూడా ఆపేసిండ్రు. సో ఇంకా కూడా అక్కడ నుంచి ఎవరైనా వెళ్ళాలి ఎమర్జెన్సీ టైం కంటే కూడా వెళ్ళకపోవడం ఉత్తమం. అండ్ మీ అందరు కూడా తెలిసింది, అదొక మెయిన్ ఒక స్ట్రెచ్గా ఉంటుంది మనకి. కోటి హ్యా మనం కోటి దాటినాము అంటే చాదర్ఘాట్ బ్రిడ్జ్ దగ్గర నుంచి మనం ముందుకెళ్తే దిల్సుఖ్నగర్ కావచ్చు, అటు రూట్ అంతా కొత్తపేట వైపు వెళ్ళొచ్చు, అండ్ ఇటువైపు మనం బాలాపూర్ వైపు వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఆ రోడ్ అంతా కూడా కంప్లీట్గా క్లోజ్ చేసి ఉంది చిన్న బ్రిడ్జ్. కానీ పెద్ద బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానిపైన రాకపోకలు కంటిన్యూ అవుతున్నాయి. నిన్నటి నుంచి ఎక్కడ కూడా అక్కడ రాకపోకలు అనేది ఆపలేం జరగలేదు. సో ఎగ్జిట్ నెంబర్ ఎయిటీన్ కంటే ముందు ఇది ఇంకొక బ్రిడ్జ్. సో కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది తెలుసా? ఇగో ఇప్పుడు ఈ సపోర్టివ్కి ఏదైతే పిల్లర్లకు కట్టినరో ఇవన్నీ కూడా కొట్టుకుపోయినాయి నిన్న వరద ఉధృతికి. సో ఐదు సంవత్సరాలు అయింది బ్రిడ్జ్ స్టార్ట్ చేసి. ఇన్ కేస్ ఆ బ్రిడ్జ్ పనులు కనుక ఇప్పటికి పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యి ఉంటే నిన్న ఎవరు కూడా ట్రాఫిక్ ఇక్కట్లు లేకుండా ఉండేవి. సో ఎక్కడ కూడా మూసి ఉధృత ఉగ్రరూపం వరద వస్తున్నా కూడా ఎక్కడ కూడా ఏ రూట్ని కూడా ఆపకుండా ఉండే వాళ్ళ అధికారులు. సో ఐదు సంవత్సరాల నుంచి ఇంకా కంటిన్యూ అవుతుంది. దీనికి ఎప్పుడు మోక్షం కలుగుతుందో, జనాలకి ట్రాఫిక్ తిప్పలు ఎప్పుడు తగులుతాయో తెలియదు. నెక్స్ట్ ఎగ్జిట్ నెంబర్ ఎయిటీన్, దీని గురించే మనం మాట్లాడుకోవాలి. దాదాపు రెండు రోజులైంది ఇప్పటికే. ఎప్పుడైతే గండిపేటలో గేట్లు ఎత్తడం స్టార్ట్ చేసారో సో అప్పుడు ఈ ఎగ్జిట్ నెంబర్ ఎయిటీన్ నుంచి వాటర్ ఫ్లో అవ్వడం స్టార్ట్ అయింది. అక్కడ అసలు రోడ్లు కాదు, అది చూస్తుంటే ఎవరు రోడ్ అంటే నమ్మరు, అదొక వాగ్ అంటే నమ్మే పరిస్థితి. ఇప్పటికి కూడా అది స్టిల్ అట్లే కంటిన్యూ అవుతుంది. సో అందుకనే ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఎయిటీన్ని క్లోజ్ చేసిర్రు. సో ఎగ్జిట్ ఎయిటీన్ని క్లోజ్ చేయడం అంటే అది ఎలాంటి స్ట్రెచ్ అంటే అప్పా జంక్షన్ స్ట్రెచ్. సో అక్కడి నుంచి నానక్రామ్గూడ వైపు వెళ్ళొచ్చు అండ్ నార్సింగ్ పుప్పాలు కూడా వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఆ జంక్షన్ ఏదైతే ఎగ్జిట్ ఎయిటీన్ క్లోజ్ చేసారో ఇప్పుడు మొత్తం తిరిగి వెళ్ళాలి అంటే అటు నానక్రామ్గూడ వైపు వెళ్ళాలనుకున్న వాళ్ళకి పదకొండు కిలోమీటర్లు, లేదంటే ఇటు నార్సింగ్ పుప్పాలు కూడా మణికొండ అండ్ టోలీచౌకి వైపు వెళ్ళాలి, ఇటు రూట్ను రావాలనుకున్న వాళ్ళకి పద్నాలుగు కిలోమీటర్లు డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది. అయినా తప్పదు, ఎందుకంటే అట్లాంటి వరద నీరు ప్రవహిస్తుంది. ఎందుకంటే మనం చూసినాం ఆల్రెడీ ఎయిటీన్ దగ్గరనే గతంలో మనకి కంటిన్యూగా వర్షాలు కురిస్తే అది ఏంటిది సైకిల్ ట్రాక్ దగ్గర పెద్ద గుండు అమాంతం వచ్చి చేరేసరికి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కానీ ఆ రోజు కూడా ఏ వాహనదారులకి ఏమీ జరగలేదు. సో అట్లాంటి సమయంలో ఇప్పుడు ఏకంగా వరద నీరే పారుతుంది. సో ఇక్కడ నిన్నంతా మనకు చూస్తుంటే ఒక వాగులాగా కనిపించింది, కానీ ఇప్పుడు ఒక చిన్న సెలయేరు పారితే ఎట్లుంటుందో అట్లుంది. కానీ ఎప్పుడైనా వాటర్ రావచ్చు, చెప్పలేము, వర్షం ఎప్పుడైనా కురవచ్చు. సో మళ్ళీ జంట జలాశయాలకు వరద నీరు చేరిందంటే ఏకదం వాహనదారులను మీరు స్టాప్ ఆపండి, రెడ్ లైట్ పడితేనే ఆగని వాళ్ళు అక్కడ ట్రాఫిక్ పోలీసులు లేదంటే ఎవరైనా సిబ్బంది ఆగండి అంటే ఆగుతారా? ఆగరు కదా, మళ్ళీ అది ప్రాణ నష్టానికి దారితీస్తుంది. అందుకనే ఎంతకైనా మంచిది పూర్తిగా నీళ్ళన్నీ తొలగిపోయిన తర్వాతనే ఆ ఎగ్జిట్ ఓపెన్ చేయాలనుకున్నారు అధికారులు. సో ఇంకో రెండు రోజులు టైం అయితే పట్టే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. తర్వాత మనం మూసారాంబాగ్ బ్రిడ్జ్ అయిపోయింది కదా, ఎంజీబీఎస్ పరిస్థితి ఎట్లా ఉందంటే అసలుకి ఇప్పుడు పండగల టైప్ నిన్న కంప్లీట్ ఎంజీబీఎస్ అంతా కూడా రాకపోకలు నిలిచిపోయి నిలిచిపోయాయి. ఒక్క బస్సు కూడా అక్కడి నుంచి కదలలేని పరిస్థితి. ఒక్క బస్సు కదలలేదానికంటే కూడా అందులో ఉండే ప్రయాణికులను, ఎంజీబీఎస్ బస్ స్టేషన్లో ఉండే ప్రయాణికులను బయటకి చాలా జాగ్రత్తగా తీసుకురావడానికి మస్తు అవస్థలు పడ్డారు అధికారులు. సో ఇప్పుడు అదంతా కూడా బురదమయంగా మారిపోయింది. సో నార్మల్ బురద కాదు అది, వరద వచ్చి ఆగిపోయిన తర్వాత బురద చెత్త మోకాళ్ల లోతు వరకు ఉన్నాయి. నిన్న మనిషెత్తు నీళ్లు మనం అక్కడ నిండడం చూసినాం కదా, ఇవాళ మోకాళ్ల వరకు కూడా బురదమయంగా మారిపోయింది ఎంజీబీఎస్. సో ఆ ఎంజీబీఎస్లో ఉండే బురదంతా కూడా చాలా జాగ్రత్తగా క్లీన్ చేస్తున్నారు, ఎందుకంటే అదంతా అడుగు పెడితేనే జారి పడే పరిస్థితి. ఈవెన్ బస్సులు కూడా స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది అండ్ ప్రయాణికులు లోపలికి రావాలన్నా రాలేని పరిస్థితులు ఎంజీబీఎస్ దగ్గర కనిపిస్తున్నాయి. సో అందుకనే ఎంజీఎస్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ మొత్తం క్లీన్ చేసే పనిలో పడ్డిండ్రు. సో ఆ క్లీనింగ్ వర్క్ జరుగుతుంది అండ్ ఇవాళ నుంచి అక్కడ బస్సుల రాకపోకలు కూడా పునఃప్రారంభం చేయడానికే అధికారులు ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఎందుకంటే పండగ హాలిడేస్ చాలామంది వాళ్ళ ప్రయాణాన్ని నిన్న పోస్ట్పోన్ చేసుకున్నారు. ఎందుకంటే పోస్ట్పోన్ చేసుకోకుండా తప్పని పరిస్థితులు. సో జాగ్రత్తగా ఉండాలి అంటే మళ్ళీ తిరిగి ఇంటికి పోవాల్సిన పరిస్థితే ఉండే. సో టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది పైసలు పోతే పోనీ అని క్యాన్సిల్ చేసుకున్నారు. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇబ్బంది కలగకుండా ఉండాలి అని ఇవాళ నుంచి ఎంజీబీఎస్ నుంచి డిస్ట్రిక్ట్స్ వెళ్ళే బస్సులన్నీ అండ్ పక్క రాష్ట్రం ఏపీకి వెళ్ళే బస్సులు అండ్ మహారాష్ట్రకి వెళ్ళే బస్సులు అండ్ సర్వీసులు అన్నీ కూడా ఎంజీబీఎస్ నుంచి ప్రారంభిస్తున్నారు అధికారులు. సో ఏ టెన్షన్ లేకుండా అదనపు బస్సులు కూడా యాడ్ చేస్తూ సో దాదాపు ఇన్ జనరల్గా రెండు వేల ఐదు వందల బస్సులు అనేవి అక్కడ నుంచి నలభై ప్లాట్ఫామ్ల నుంచి ప్రతి రోజు రాకపోకలు సాగిస్తాయి. కానీ పండగ సందర్భంలో రేపటి నుంచి ముప్పై రోజు నుంచి అక్కడ మూడు వేల బస్సులు రాకపోకలు సాగించడానికి కూడా అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు. సో బస్ రేట్లు అయితే ఏం తగ్గించారు, ఫ్రీ బస్సులు అనుకుని వెయిట్ చేస్తే కూడా అది టైం వేస్ట్. ఫ్రీ బస్సులు తీసేసి టికెట్ బస్సులు వేస్తున్నారు అనమాట, అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. సో అందుకనే టికెట్లు పెట్టుకొని ఊరుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా బస్సులు ఇబ్బందులు లేకుండా, అట్లీస్ట్ డబ్బులు పెట్టుకున్నా కూడా నిరీక్షించే ఇబ్బందులు లేకుండా ఉండాలి ఆ సర్వీసెస్లు కూడా ప్రారంభిస్తున్నారు. సో ఇదనమాట హైదరాబాద్ నిన్న మూసి ఉగ్రరూపం చూపించిన ఇవాళ మూసి కాస్త శాంతించడంతో యథావిధిగా అన్ని పరిస్థితులు మెరుగైనాయి. కానీ ఏదైతే కాలనీలలో అంబర్పేట్ దగ్గర ఉండే కాలనీ కావచ్చు, గోల్నాక దగ్గర ఉండే పరిస్థితి కావచ్చు, పురానాపుల్ పరిసర ప్రాంతాలు కావచ్చు, చాదర్ఘాట్ దగ్గర ఉండే పరిసర ప్రాంతాలు కావచ్చు, వీటిలలో మాత్రం ఇంకా వాటర్ లాగింగ్ తగ్గలేదు. సో కొన్ని చోట్లలో అంటే చాదర్ఘాట్ దగ్గర కొంచెం వాటర్ లాగింగ్ తగ్గడంతో మళ్ళీ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళే ప్రయత్నం అయితే అక్కడ చేస్తున్నారు. కానీ బురదమయంగా పాములతో పురుగులతో కంపు కొడుతున్న కాలనీలు, సో అవన్నీ వాళ్ళు మళ్ళీ క్లీన్ చేసుకోవాలి అని అంటే మినిమం వాళ్ళకు ఒక వారం రోజులు పట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో అటు ఇటుగా పండగ వరకు మళ్ళీ ఆ కాలనీలన్నీ సాఫ్ అయిపోతాయి. అండ్ దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ ఇంకొక ఇబ్బందికర పరిస్థితి ఉంది. సో ఏంది అంటే ఈ వరద పోయిన తర్వాత బురద మిగిల్చిన దాంతో అంటు వ్యాధులు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని అధికారులు అక్కడ హెల్త్ క్యాంప్స్ పెట్టాలి అని బస్తీవాసులు కోరుకుంటున్నారు. కానీ ఇప్పటివరకు ఆ హెల్త్ క్యాంప్స్ ఊసు మాత్రం ప్రభుత్వం ఇప్పటివరకు తీసుకోలేదు. కాకపోతే హెల్త్ క్యాంప్స్ పెడితే తప్ప అంటు వ్యాధులు ప్రబలకుండా ఉండడం కావచ్చు, లేదంటే ఎవరికైనా చిన్న ఫీవర్స్ ఉన్నా అవి కొంత కంట్రోల్ అవ్వడానికి కావచ్చు, హెల్త్ ఇష్యూస్ మోర్ వస్తుంటుంటాయి. సో ఎందుకంటే అదంతా కూడా బురద కంపు కొడుతుంటుంది, ఇల్లు ఎక్కడ చూసినా కూడా బురదమయంగా ఉంటుంది. అండ్ చీమ, చిట్ర, పురుగులు, పాములు ఇవన్నీ కూడా సంచరిస్తున్న పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. సో వీటన్నిటి నుంచి హెల్త్ క్యాంప్స్ పెట్టాలి అనే డిమాండ్ అయితే ఆ కాలనీల వాసుల నుంచి అండ్ ఏదైతే నిన్న వాటర్ ఓవర్ఫ్లో చూసినామో ఆ బస్తీల నుంచి అయితే వినిపిస్తుంది. సో ఇదనమాట హైదరాబాద్ మూసి నిన్న చేసిన ఉగ్ర రూపానికి ఇవాళ కాస్త శాంతించిన తర్వాత అక్కడ ఉండే రోడ్లు కావచ్చు అండ్ వాటి పరిస్థితులు అధ్వానంగా మారి అవన్నీ సెట్ అవ్వడానికి ఇంకొక పది రోజుల సమయం అయితే పడుతుంది.